నమస్తే అండి, నేను Razak. Ram Charan movie Game Changer నుంచి ఎట్టకేలకు ఒక అప్డేట్ అయితే బయటకు వచ్చిందండి. కానీ దీంట్లో ఇంకొక బాధాకరమైన విషయం ఉందో నేను తర్వాత చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కదా ఆనందమైన మూమెంట్స్లో. వింత ఏంటంటే అసలుకి గత కొన్ని నెలలుగా Ram Charan అభిమానులు, మెగా అభిమానులు అంతా కూడా ఒక ప్రొడక్షన్ హౌస్ని ఎన్ని బూతులు తిట్టకూడదు అన్ని బూతులు తిట్టేసినారనమాట దిల్ రాజు గారి ప్రొడక్షన్ హౌస్ని. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీరు ట్విట్టర్లో మీరు రెగ్యులర్గా ఉంటే కనుక మీకు అర్థమవుతుంది, హ్యాష్ ట్యాగ్ పక్కన ఒక బూతు మాటతో భయంకరంగా Game Changer అప్డేట్ కోసం అని చెప్పేసి పాపం ఎస్విసి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పాపం ఎన్ని బూతులు తిట్టాలో తిట్టకూడదో అన్ని బూతులు తిట్టేసినారు, పచ్చి బూతుతో ట్రెండ్ ట్విట్టర్లో. సో మొత్తానికి మరి ఏమనుకున్నారేమో తెలియదు కానీ గణేష్ చతుర్థి, వినాయక చవితి సందర్భంగా ఒక అప్డేట్ని అయితే ఇచ్చినారు, ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసినారు. పోస్టర్ అదరగొట్టింది, మాస్ లుక్, మధ్యలో ఎర్ర తుండు, మామూలుగా లేదు, మంచి స్టై ఒక పక్క స్టైలిష్ లుక్, ఇంకో పక్క మాస్ లుక్, రెండు కాంబినే కంబైన్ చేసి కోట బయటకు వచ్చిందనమాట. అది అదైతే బాగుంది, చాలా అత్యద్భుతంగా ఉంది. అయితే ఇదంతా బాగానే ఉంది. నెగిటివ్ అప్డేట్ గురించి నేను తర్వాత చెప్తాను. సో ముందు ఈ గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి అప్డేట్ గురించి మనం మాట్లాడదాం. సో Ram Charan హీరోగా దిల్ రాజు నిర్మిస్తున్నటువంటి శంకర్ డైరెక్షన్లో వస్తున్నటువంటి సినిమా Game Changer దాదాపు మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. ఈ మధ్యన ఈ చిత్ర షూటింగ్ అయితే ముగిసిందని సినిమా యూనిట్ అయితే చెప్పుకొచ్చింది. అయితే కనీసం Ram Charan అభిమానులు హమ్మయ్య అనుకునే టైం కూడా ఇవ్వకుండా కొద్ది రోజుల తర్వాత ఈ చిత్రం కొంచెం పెండింగ్ షూటింగ్ మొదలు కాబోతుందనే మరో వార్త అయితే సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొట్టింది. దీంతో Ram Charan అభిమానులు తెగ నిరాశ పడ్డారు. ముఖ్యంగా వరుస హిట్లు అందుకుంటూ ఒకప్పుడు స్టార్ డైరెక్టర్గా దూసుకుపోయినటువంటి శంకర్ ఈ మధ్య ఈ మధ్య కొన్ని ఫ్లాపులు తీయడం అయితే జరిగిందన్నమాట. శంకర్ డైరెక్షన్ వచ్చినటువంటి ఇండియన్ టూ సినిమా ఘోర పరాజయం అయింది. ఇక ఇండియన్ టూ సినిమా తర్వాత విడుదలకు దగ్గరైనటువంటి సినిమా Ram Charan తో తీస్తున్నటువంటి Game Changer. సో అయితే దానికి దీనికి ముడిపెట్టడానికి తెలియదండి, ఎందుకంటే అది అనేక ఆటుపోట్లు, ఒక పక్క ఆ కమల్ హాసన్ సపోర్ట్ చేయలేదని, లేకపోతే మన డైరెక్టర్ ఎవరైతే శంకర్ ఉన్నారో ఆయన సపోర్ట్ చేయలేదని, ఆ తర్వాత దీంట్లోకి మళ్ళీ పాలిటిక్స్ వచ్చినాయి, ఆ ఇండియన్ టూ మూవీకి సంబంధించిన ప్రొడ్యూసర్స్ క్లాషెస్, అదేవిధంగా దాన్ని ఆ మొత్తాన్ని మూవీని తీసుకుపోయి ఆ స్టాలిన్ కొడుకు దగ్గర పడేసినట్టు. సో ఆయన దగ్గర అది కక్కలేక మింగలేక తీసి తీయలేక అయ్యిద్ది అవ్వదు అన్నట్టుగా ఆ సినిమాని చేయడం అయితే జరిగింది తప్ప దాని మనసు తహా ఒక హీరో చేయడం కానీ, ఒక యాక్టర్ చేయడం కానీ, లేదంటే ఒక ప్రొడ్యూసర్, ఒక డైరెక్టర్ ఈ సినిమాని మనం పక్కాగా ఒక ఒక అద్భుతమైన విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి ఎక్కడ కూడా పాటు పడలేదండి. కానీ Game Changer విషయంలో జరిగింది. మూడు సంవత్సరాల నుంచి దాన్ని చెక్కుతూనే ఉన్నారనమాట. కాబట్టి భయపడాల్సిన పని అయితే లేదు. అయితే ఈ రోజున వినాయక చవితి సందర్భంగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అదేంటంటే చిత్రంకి సంబంధించిన సెకండ్ సింగిల్ ఈ నెల సెప్టెంబర్లో విడుదల కాబోతుందని చెప్పేసి ఒక పోస్టర్ని షేర్ చేయడం అయితే జరిగింది. అంటే రెండవ పాటని ఈ సెప్టెంబర్ రిలీజ్ చేయబోతున్నారు. ఈ పాట ప్రేక్షకుల దగ్గర పర్వాలేదు అనిపించుకుంటుంది. ఇక ఇప్పుడు సెకండ్ సింగిల్ దీనికోసం ఎదురు చూడడం జరుగుతుంది. సో ఇదంతా బాగుంది కదా. అయితే ఏంటంటే ఈ మూవీకి ఉన్నటువంటి ఒక డ్రాబ్యాక్ మళ్ళీ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈ సినిమాని మళ్ళీ మరోసారి పోస్ట్ పోన్ చేయబోతున్నారా అని. బేసిక్ ఏంటంటే ఒక మూవీ ఆ సినిమాని ఎప్పుడైతే పిఆర్ టీమ్స్ కావచ్చు లేదంటే ప్రమోషన్ చేసే ఏజెన్సీస్ అన్నీ కూడా తప్పనిసరిగా ఈ మూవీ ఈ డేట్కి వస్తుందని చెప్పేసి పక్కాగా ఆ డేట్ని ప్రకటించిద్ది అనమాట. ఇది పోస్టర్ మీద వేసిద్ది. ఇప్పుడు ఈ డేట్ పోస్టర్ మీద లేదు, అదే ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది. సో పోస్టర్ చూసిన తర్వాత అభిమానులు నిరాశ తప్పలేదు. ఇందుకు ముఖ్య కారణం గత కొద్ది రోజుల క్రితమే Dil Raju game changer cinema తప్పకుండా డిసెంబర్లో విడుదల చేస్తామని చెప్పుకొచ్చాడు. ఒకవేళ షూటింగ్ ముగిసింది నిజమైనా లేదా దిల్ రాజు మాటల్లో ఏమైనా ఉందా ఏం అర్థం కానటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఈ Game Changer సినిమాకి సంబంధించినటువంటి పోస్టర్లో ఈ సినిమాని ఇంతకుముందు డిసెంబర్లో రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పినారు. ఈ పోస్టర్లో అయితే అది లేదనమాట. అది ఒక బిగ్గెస్ట్ ఒక క్వశ్చన్ మార్క్ మారింది. ఇప్పుడు ఇది తలపోటు అయింది. మూడు సంవత్సరాల నుంచి చెక్కుతూనే ఉన్నారు. మరి ఇది ఎంత పెద్ద సినిమానో నాకైతే అర్థం కావట్లేదు. కానీ Ram Charan అభిమానులు అయితే ఎన్ని బూతులు తిట్టకూడదు అన్ని బూతులు తిట్టేసినారు. మెగా అభిమానులు అయితే ఎన్ని బూతులు తిట్టకూడదు అన్ని బూతులు తిట్టారు ఆ ప్రొడక్షన్ కంపెనీని. ఎందుకంటే అప్డేట్ అడుగుతారు అబ్బా అభిమానం అన్న తర్వాత, కానీ వీళ్ళు ఏదో దాన్ని దాపెట్టుకుంటాం లోనే పెట్టుకుంటాం మూడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చెక్కుతాం అన్నట్టు చెక్కుతున్నారు. ఏదో రాజమౌళి సినిమా అన్నట్టు, ఇదేదో వెయ్యి కోట్ల బడ్జెట్తో సినిమా వస్తుంది అన్నట్టు ఏం అర్థం కావట్లేదు. ఓ పక్క కల్కి అంత అంత విజువల్ ఇంపాక్ట్ క్రియేట్ చేసినటువంటి సినిమా అంత తక్కువ టైంలో తీసినట్టున్నారు. కానీ ఈ సినిమాని ఏందో మూడేళ్ళు నాలుగేళ్ళు ఆరేళ్ళు ఎన్నేళ్ళు చెప్తారు ఎవరికి కూడా అర్థం కానటువంటి అప్డేట్ పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ పోస్టర్ చూస్తే అత్యద్భుతంగా ఉంది. ఒక పక్క క్లాస్ లుక్, మరో పక్క మాస్ లుక్, రెండింటిని కూడా కలగలిపి కొట్టినటువంటి పోస్టర్ అయితే ఇది. అభిమానులు అయితే ఇది మంచి ఫీస్ట్ అని చెప్పొచ్చు. ఇక సెకండ్ సింగిల్ ఈ నెలలో రిలీజ్ కాబోతుందంట. చూడాలి మరి దేని సందర్భంగా రిలీజ్ చేస్తారు.